మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. కుజగ్రహ మార్పు. ఈ కుజగ్రహ మార్పు అనేది మనకి ప్రతి నలభై ఐదు రోజులకి ఇంచుమించు ఒకసారి మనకి జరుగుతూనే ఉంటుంది. మధ్యలో కుజుడు వక్రీకరించడం, స్తంభించడం
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
ఇలాగా మనకి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ కుజుని యొక్క సంచారాన్ని అనుసరించి ఇక్కడ ద్వాదశ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే అక్కడ కుజుడు ఉండే ఆ స్థితిని బట్టి ఏ భావంలో ఉన్నాడు, ఆ భావాధిపతి ఎవరు, ఇవన్నీ కూడా మనం లెక్కలోకి తీసుకున్న ద్వారా మనకి ఈ మిగిలిన అంటే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా వాళ్ళకి ఎటువంటి పనులు చేపట్టవచ్చు, ఎటువంటి పనులు చేపట్టకూడదు, అసలు వాళ్ళకి ఉండే ఆ యొక్క కుజుని యొక్క ప్రభావం వాళ్ళ యొక్క జీవితం మీద ఆ నలభై ఐదు రోజుల పాటు ఎలా ఉంటుంది, ఇలా రకరకాల మార్పులు ఏం జరుగుతాయి, ఇవన్నీ కూడా మనకి తెలుసుకోవడానికి ఎక్కువ ఆస్కారం అనేది ఇక్కడ మనం గోచార పరంగా మనకి కనబడుతూ ఉంటుంది. అయితే గత కొంతకాలంగా కుజుని యొక్క సంచారం అనేది ఆ కాస్త కొంచెం ఆ అంటే కొద్దిగా ఏం జరుగుతుందో ఈ కుజ మార్పు వల్ల అనే ఒక కొద్దిగా భయం అనేది కనబడుతుంది. అంటే ఆ ఇచ్చే ఫలితాల వల్ల భయం. కారణం ఏంటంటే ఈ యొక్క కుజుడు ఇటు రవితోనూ అలాగే శని భగవానుతోనూ రాహుతోనూ కూడా కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ మూడు గ్రహాలు కూడా మనకి పాపగ్రహాలు, అందులో భ్రమ భ్రమను కలిగించే గ్రహాలు, కాస్త కొంచెం ఆ ఇంకొకటి బద్ధకం కావచ్చు, క్రోధము. కుజుడు కూడా కొంచెం హైపర్ ఆ ఆ కొద్దిగా కొంచెం టెంపర్ ఉండేటట్టుగానే మనకు కనబడుతూ ఉంటాడు. ఆయన అందులో ఆయన సైన్యాధ్యక్షుడు కాబట్టి ఎప్పుడూ కూడా ఒక ఉద్రేకం, కోపంతో కలిగి ఉంటూ ఉంటాడు కుజుడు. అలాంటి కుజుడు మిగిలిన పాపగ్రహాలతో కలిసినప్పుడు కొంత శుభ ఫలితాలు ఇవ్వడం అనేది తగ్గుతుంది. కాబట్టి అసలు నిజంగా కుజుడు ఈ ఈ యొక్క సంచారం వల్ల అంటే ఇంచుమించు ఈయన మార్చి పదిహేను నుంచి, అంటే ఈయన ఉచ్చస్థితి ఎప్పుడైతే దాటాడో ఉచ్చస్థితిని దాటిన తర్వాత మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై మూడు వరకు కూడా ఈయన శనితో కలవడం, అలాగే మళ్ళీ ఏప్రిల్ ఇరవై మూడు నుంచి కూడా ఈయన జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఈయన రాహుతో కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రెండు శనికి కుజుడికి కూడా పడదు, అలాగే రాహుకి కుజుడికి కూడా పడదు. కాబట్టి ఈ రెండు గ్రహాలతో కలిసి ప్రయాణం చేయడం ద్వారా కుజుడు ఎటువంటి మార్పుల్ని ఫలితాన్ని ఇవ్వబోతున్నాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. simha rasi, simha rasi కి రాసాధిపతి వచ్చి రవి. simha rasi లోకి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తర ఒకటో పాదము simha rasi లోకి వస్తాయి. అయితే ఈ simha rasi వాళ్ళకి ఈ యొక్క కుజుడు చూసుకుంటే చతుర్థాధిపతి, అలాగే నవమాధిపతి. చతుర్థ నవమాధిపతి అని గురువు ఏం చేస్తున్నాడు వీళ్ళకి ఈ యొక్క అష్టమ ఈ యొక్క వీళ్ళకి గాని చూసుకున్నప్పుడు వీళ్ళకి ముఖ్యంగా ఈ simha rasi వాళ్ళకి ఈ యొక్క సప్తమ స్థానంలో వాటిలో అంటే ఈ సంచారం ఏదైతే ఉందో ఈ యొక్క simha rasi వాళ్ళకి కొంత వ్యతిరేక ఫలితాన్ని ఇవ్వడం అనేది కనబడుతోంది. అలాగే ఆ వీళ్ళకి ఈ simha rasi వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈయన ఆ ఫస్ట్ షష్టమంలో ఉండి తదనంతరం సప్తమ అష్టమాల్లోకి వెళ్తాడు. ఎప్పుడైతే షష్టమ అష్టమాల్లోకి వెళతాడో వీళ్ళకి అప్పుడు ఆ ఈ షష్టమ అష్టమాల్లోకి వెళ్ళినప్పుడు జీవిత భాగస్వామి విషయాల్లో వాటిల్లో కొంత ఆ అంటే ఇప్పటి వరకు షష్టమ స్థానంలో ఉండి శుభ ఫలితాలు పొందిన simha rasi వాళ్ళు ఎప్పుడైతే సప్తమంలోకి వెళ్ళిందో కాస్త వ్యతిరేక ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. జూన్ రెండు వరకు కూడా ఈ యొక్క కుజుడు పెద్దగా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలను ఏమి ఇవ్వబోడు. ఎందుకంటే సప్తమ స్థానం అనేటప్పటికీ కాస్త నేత్రానికి సంబంధించి అంటే కంటికి సంబంధించిన ఇబ్బందులు, కాస్త భార్యా బిడ్డలతో కావచ్చు, స్పౌస్ తో కావచ్చు, ఏ రకంగానైనా సరే మొత్తానికి ఇంట్లో కుటుంబ సభ్యులతో భేదాభిప్రాయాలు రావడము, స్త్రీలకైతే ముఖ్యంగా గర్భ సంబంధిత ఇబ్బందులు రావడము, అలాగే ఎప్పుడూ కూడా ఆ ఒక మంచి మాటలు వినలేకపోవడం, లేకపోతే ఇంట్లో చుట్టుపక్కల ఎప్పుడు ఎవరో ఒకరు గొడవలు అవుతూ ఉండడం, వాళ్ళు కొట్టుకుంటూ ఉండడం, వాళ్ళు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం, ఇలా ఏదైతే ఉందో ఈ ఇలాంటి వాతావరణం అంతా కూడా ఈ సప్తమ స్థానంలో ఈ యొక్క కుజుడు యొక్క సంచారం వల్ల జరుగుతోంది. అలాగే అలాగే ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఆ స్త్రీలకి గర్భ సంబంధమైన రోగాలు కూడా ఏర్పడే అవకాశము, స్త్రీల ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే కాస్త ఎప్పుడు ఏదో మనం విచారంగా ఉండడము, అలాగే ఆ ఆర్థికపరమైన ఇబ్బందులు ఏర్పడము, ఇలాంటివన్నీ కూడా అంటే సమాజపరంగా కూడా కాస్త కీర్తి గౌరవాలు అనేవి తగ్గే అవకాశం అనేది కనబడుతోంది కనబడుతూ ఉంటుంది. అలాగే ఎప్పుడైతే ఈయన సప్తమ అష్టమ స్థానంలోకి వెళ్తాడో ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా అంటే ఏప్రిల్ ఇంచుమించు ఏప్రిల్ ఇరవై మూ ఇరవై రెండు నుంచి ఎప్పటి నుంచో వీళ్ళు మే రెండో తారీఖు వరకు అంటే జూన్ రెండో తారీఖు వరకు కూడా వీళ్ళ ఆరోగ్య విషయాల్లో వాటిల్లో జాగ్రత్త వహిస్తూ ఉండాలి. కోర్టు వ్యవహారాల్లో వాటిల్లో ఎవరైతే ఉన్నారో అవి తొందరగా నిర్ణయాలు అనేవి ఇక్కడ కొలిక్కి రావడం అంటూ ఉండదు. ఏదో ఒకటి ఒక ఒక పని అయిన తర్వాత ఇంకో పని, ఒక కేసు అయిన తర్వాత ఇంకో కేసు, ఏదో ఒకటి ఇలా వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల పరంగా కాస్త నష్టం రావడం వల్ల దీనివల్ల కాస్త ఇబ్బంది పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ఈ యొక్క కుజుడు అష్టమ స్థానంలో కన్నా ఈ యొక్క ఈ యొక్క ఆ సప్తమ స్థానంలో సంచారం చేయడం వల్ల ఎక్కువ కలహాలు ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ ఎక్కువగా కనబడుతోంది. వీళ్ళకి ఈ యొక్క simha rasi వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా ఆంజనేయ స్వామికి ఆరాధన చేసుకుంటూ ఉండడం, లేదా ఆంజనేయ స్వామి గుడిలో ఏమైనా ప్రదక్షిణాలు చేస్తూ ఉండడము. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య ఆరాధన కాబట్టి ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఎర్రటి పూలతో పూజించడము, అలాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనం ఏ రాశికి ఆ రాశికి సంబంధించి ఈ కుజుడు యొక్క ప్రభావం వల్ల, అంటే మిగిలిన పాపగ్రహాలతో కలవడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఈ కుజుడు కూడా ఈ యొక్క జన్మ జాతకంలో కూడా, అంటే వ్యక్తిగత జాతకంలో కూడా ఇదే గ్రహాలతో కలిసి ఉంటే కొంచెం ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రభావాన్ని తగ్గించుకోవాలన్నప్పుడు కుజుడుకు సంబంధించిన స్తోత్రాలు గాని, లేదా కుజుడికి అధిష్టాన దేవత అయిన సుబ్రహ్మణ్య ఆరాధన గాని ఇలాంటివి చేయడం ద్వారా కొంత వీటి యొక్క తీవ్రత అనేది తగ్గుతుంది. అయితే వీటితో పాటు, అంటే ఇది గోచార ఫలితం అయినా కూడా గోచార ఫలితంలో కూడా మనకి ఈ మంచి చెడు, అంటే మనకి ఈ యొక్క ఏవైతే ఆ ఈ గ్రహాల వల్ల మనకు వచ్చే ఇబ్బంది, అంటే ఆ యొక్క సంచారం వల్ల ఇబ్బంది ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులను తగ్గించుకోవడానికి మాత్రం దైవారాధన అనేది చాలా అవసరం. కాబట్టి ఈ యొక్క గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా అందరూ తప్పకుండా పరిశీలన చేసుకోవాలి. కానీ ఇదే సమయంలో సేమ్ జన్మజాతకంలో కూడా ఇదే స్థితి కానీ ఉన్నట్టు ఎవరికైనా ఉంటే వాటి ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉండడం, మంచైనా చెడైనా కాస్త ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ మనం ఏవైతే రెమెడీస్ చెప్పుకుంటున్నామో ఆ చెప్పుకున్నామో ఆ రెమెడీస్ ని చేసుకోవడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.